న్యాయవాదులకు అండగా ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కొవ్వూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. మంగళవారం కొవ్వూరు బార్ అసోసియేషన్ హాల్ వద్ద జరిగిన న్యాయవాదుల ఆత్మీయ సమావేశంలో కొవ్వూరు నియోజకవర్గ టిడిపి, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కొవ్వూరు బార్ అసోసియేషన్లో న్యాయవాదిగా తాను పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో మెంబర్గా జాయిన్ అయినని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. కొవ్వూరు బార్ అసోసియేషన్లో న్యాయవాదిగా తాను పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో మెంబర్గా జాయిన్ అయ్యానని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. కొవ్వూరు కోర్టు అతి పురాతనమైనదని, ఎంతోమంది కొవ్వూరు కోర్టులో ప్రాక్టీస్ చేసి తదనంతరం ఉన్నత స్థాయిలో ఉన్నారని, కొవ్వూరులో జిల్లా కోర్టు భవన నిర్మాణానికి కావాల్సిన నిధుల మంజూరుకు తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు Neerukonda Suryanarayana, V V Subbarao, Atkuri Satyanarayana, I V Ramanamurthy, Boppa Bharathi, T Chittibabu, U Krishnarao, M Srinivas, M Chakrapani, Rajani Srinivas, Koduri రాఘవులు, T D P two men committee సభ్యులు జొన్నలగడ్డ చౌదరి, కంఠమణి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఉండి నేను ఎందుకంటే ఎక్కడికి వెళ్ళి ఏం చేసినా ఒక ఎమ్మెల్యే అనేటువంటి భావంతో పోకోకుండా ఒక కిందకి ఒక స్టెప్ నేనే దిగి కార్యకర్తగా ఉండి నాయకుల్ని కార్యకర్తల్ని కనుక్కుంటూ లీడర్ని సమన్వయం చేసుకుంటూ చక్కగా డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేసి చేసుకున్నాను. దాంతో ఈ మొత్తం జిల్లాలో నాలుగు రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి, చింతలపూడి, పోలవరం, కొవ్వూరు, గోపాలపురం. ఈ నాలుగింటిలో రకరకాల చిన్న చిన్న డిస్ప్యూట్లు ఉంటే ముగ్గురికి టికెట్లు ఇవ్వడం మానేశారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు నా ఒక్కడికి ఇచ్చారు పంతొమ్మిదిలో, అది కూడా ఫస్ట్ లిస్టులో అనౌన్స్ చేశారు. రెండు వేల పంతొమ్మిది తలసరి ఆదాయం పెరిగితేనే జాతీయ ఆదాయం జాతీయ ఆదాయం పెరుగుతుంది. ఆ పరిస్థితి ఎక్కడ కూడా కనబడుతుందా? రాష్ట్రం అంతా అప్పుల ఊపులో నెట్టిపోతున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ ఒక పక్కనైతే మీ అందరు కూడా టైం వేస్ట్, అందరు కూడా కోర్టు కొంచెం వ్యవహారం ఉంటుంది కాబట్టి ఒకే ఒకటి మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. తర్వాత అందరు ఇళ్ళకి వచ్చి ప్రతి ఒక్కరు కూడా కలుస్తాను. మీ యొక్క న్యాయవాది మిత్రుడిగా నేను ఎప్పుడు కూడా సర్వీస్ మోటివ్ తోటి పనిచేసేటువంటి వ్యక్తిగా ఉన్నాను కాబట్టి దయచేసి కోర్టుకు సంబంధించిన విషయాలు కానీ, బిల్డింగ్లకు సంబంధించిన విషయాలు కానీ, ఈ యొక్క కొవ్వూరు కోర్టు అంటేనే పురాతనం నుంచి కూడా ఒక పేరున్నటువంటి మంచి కోర్టు. స్టేట్లోనే నాకు తెలిసి కొవ్వూరు కోర్టు అనేది సరిపడా ప్రాఖ్యాత ఉంది. ఇక్కడ ఉన్న సీనియర్ అడ్వకేట్స్ కానీ వీళ్ళంతా కూడా మేధావులు. ఎక్కడ ఎందుకంటే హైకోర్టుకు కూడా వెళ్తూ ఉంటారు, జిల్లా కోర్టుకు వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి మేధా శక్తిని కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు కానీ కూడా డిఫరెంట్గా కొవ్వూరు కోర్టు అనేటువంటి కూడా నేను స్టేట్ వైడ్ ఎక్కడికి వెళ్ళినా కానీ వింటున్న పరిస్థితి కూడా ఉంది. అటువంటి మేధావులు, అటువంటి తెలివైనటువంటి వాళ్ళు ఈ యొక్క కోర్టులో ఉన్న పెద్దలందరూ కూడా ఉన్నారు. పూర్వం నుంచి ఈ యొక్క కోర్టుకి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఖచ్చితంగా ఈ ప్రాధాన్యతను ముందుకు తీసుకెళ్లే విషయంలో కానీ ఇటు లాయర్స్ యొక్క యోగక్షేమాలు, లేకపోతే స్టేట్ వైడ్గా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏవైతే అవి కానీ కోర్టు బిల్డింగ్లు కానీ లేకపోతే బారుకు సంబంధించిన బిల్డింగ్లు ఏ విషయాలు ఉన్నా నేను ఒక న్యాయవాద మిత్రుడిగా అన్ని విషయాలు నాకు తెలుసు కాబట్టి మీరు ఒక జూనియర్గా మీరందరూ కూడా నన్ను బాబు వెంకటేశ్వర ఈ పని చేయాలా ఇలా కావాలని చెప్పని మీరు ఫోన్ చేసిన ఎప్పుడైనా ఇప్పుడు బారుకు వచ్చి కూర్చుంటా, ఒక ఫోన్ చేసినా చెప్తా, లేకపోతే ఎవరైనా మాట్లాడా చెప్తా, అందరినీ కూడా కలుపుకొని వెళ్తూ చక్కగా నాకు గ్రూపులతోటి వర్గాలతోటి ఎక్కడ కూడా సంబంధం లేదు. న్యాయవాదులు అంటే ఒక కుటుంబ సభ్యులుగా మనందరూ కూడా కలిసి ఉండి అందరూ కూడా ఒకే విధంగా ముందుకెళ్దాం. అలాగే బయట ఉన్నటువంటి వాటితో కూడా నాకు సంబంధం లేదు. నేను ఒకరింటికి వెళ్ళొద్దన్న వాళ్ళ ఇంటికి నేను మాను, ఒకరింటికి నువ్వు వెళ్ళు ఖచ్చితంగా అన్నా వెళ్ళు, అందరూ కావాలి కాబట్టి అందరింటికి వెళ్ళి అందరినీ కలుపుకొని ఈ యొక్క కొవ్వూరు పట్టణాన్ని చక్కగా తీర్చిదిద్దడంలో కానీ డెవలప్ చేయడంలో కానీ ఖచ్చితంగా మీ యొక్క పెద్దలందరూ సహ సహకారాలు, అదేవిధంగా మీ యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకుని ముందుకెళ్తాను. బారుకు సంబంధించినటువంటి ఏదన్నా సరే ముందుండి నేను మీ అందరికీ కూడా మీ యొక్క అందరిలోని కూడా మీ సోదరుడిగా అందరూ కూడా నన్ను భావించి మీలో ఒకటిగా నన్ను కలుపుకొని మీరందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.